కార్యకర్తలు, లీడర్లందరికీ కూడా హృదయపూర్వక నమస్కారములు. సరే, పోయిన ఎలక్షన్స్ నాలుగైదు నెలల కిందనే చూసినాం. మా నర్మేట మండలంలో పెద్ద గ్రామాలైన నర్మేట విలేజ్కు ప్లస్ మచ్చిపాడు, వెల్దండల కొంచెం మనం ఎందుకో కొంచెం కన్ను మూసినట్టు అవడంతో కొంచెం తక్కువ మెజార్టీలు ఇచ్చినాము. అయినా కానీ మన పల్లా రాజేశ్వరరెడ్డి గారిని మన మండలం నుండి మెజార్టీ చేసి గెలిపించుకున్నాము. పార్టీకి పనిచేసిన కార్యకర్తలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలానే అప్పుడేదో కొంచెం ఏంటంటే మనం పదేళ్ళు పరిపాలించినాం, తెలంగాణ కొట్లాడి తెచ్చుకున్నాం. కొందరికి ఏదో మార్పు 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 అని చెప్పేసి వాళ్ళు వీళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఇంకా ఏదో బాగుంటుందనే ఉద్దేశంతో వాళ్ళు కల్లోబులు కబుర్లు చెప్పుకుంటా ఏదో హామీకి అంటే పనికిరాని హామీలు, అమలు కాని హామీలు ఇచ్చుకుంటా పబ్లిక్ అందరినీ రూపాయికి పది రూపాయలు, పది రూపాయకి వెయ్యి రూపాయలు అన్నట్టు ఏదో పనికిరాని అన్ని చెప్తుంటే పబ్లిక్ కూడా అయ్యో చూసినాం పదేళ్ళు, వీళ్ళని కూడా చెప్ చూద్దాము, ఇంతింత డబుల్ త్రిబుల్ ఇస్తామంటున్నారు, ఒకసారి వేసి చూద్దామని చెప్పేసి వేసిన తర్వాత ఉట్టి నాలుగు నాలుగున్నర ఏళ్ళ నెలల్లోనే మొత్తం ఆ గవర్నమెంట్ అంటే ఎంత విసుగొచ్చిందో మనం కళ్ళారా చూస్తున్నాం. చూస్తున్నాం అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు చూస్తున్నాం కదా. అప్పటికిప్పటికి రైతులకు సంబంధించి ఎన్ని రకాలుగా మోసాలు చేసిందో కాంగ్రెస్ గవర్నమెంట్ మీకు తెలుసు. ఇక్కడ కొందరు మీకున్నారు, పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు, కాంగ్రెస్ లీడర్లు. రేపటి నుండి మనం కూడా అడగొచ్చు, మనం పదేళ్ళు పాలించి మనం అన్ని అసలు అడగకున్నా కానీ రైతు బంధు, కళ్యాణ లక్ష్మి అటువంటి స్కీములు పెట్టించిన మన కేసీఆర్ గవర్నమెంట్ ఎట్లుండే, ఇప్పుడు వాళ్ళు ఇస్తామన్నవి కూడా ఇవ్వకుండా మనల్ని మాటలతోటే ఇప్పటికీ కూడా మభ్య.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.